Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. పెన్షన్ రివిజన్ గురించి ఇటీవల ఒక పదిహేను రోజులుగా నేను వీడియో పెట్టాల. జరిగే పరిణామాలని అబ్జర్వ్ చేస్తాను. కొంతమంది అయిపోయింది, రేపో ఎల్లుండో ఉత్తర్వులు వస్తాయి అనే పద్ధతిలో కొంతమంది పెడితే, కొన్ని పెన్షన్ అసోసియేషన్లు కెవియట్ ఫైల్ చేసింది. కెవియట్ అంటే ఒకవేళ ప్రభుత్వం హైకోర్టుకు అపీల్ చేస్తే దాని మీద హైకోర్టు ముందు ఎవరైతే ఈ పిటిషన్ ఫైల్ చేశారో ఆ ఫైల్ చేసిన వాళ్ళకి చెప్పకుండా ఎటువంటి నిర్ణయము, వాళ్ళ వాదన వినకుండా ఎటువంటి నిర్ణయము చేయకూడదు అని ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై మూడున principal C A T New Delhi pension revision మీద తీర్పు ఇచ్చిన తర్వాత అప్పుడే కెవియట్ వేసిన కొన్ని పెన్షన్ అసోసియేషన్లు. కెవియట్ కాలపరిమితి మూడు నెలలు, మూడు నెలలు అయిపోయింది కాబట్టి మళ్ళీ ఒకవేళ ఎటువంటి అప్పీల్కి వెళ్తారేమో అన్న అనుమానంతో ముందు జాగ్రత్త చర్యలు తీసుకున్నట్లున్నారు. అయితే ఈలోగా ఒక కొత్త మీమాంస పెన్షన్ రివిజన్ కేసులో రెండు వాదనలు వినిపించే అంశం బయటకు వస్తుంది. ఏంటి అంటే, మన వీడియోలలో కూడా చాలాసార్లు మనం చెప్పుకున్నాం. ఏంటి అని అంటే, ఎలక్షన్ నోటిఫికేషన్, జనరల్ ఎన్నికల ఎలక్షన్ నోటిఫికేషను ఫిబ్రవరి ఒకటో తారీఖు నుంచి ఫిబ్రవరి తొమ్మిదో తారీఖు వరకు పార్లమెంట్ సమావేశాలు, ఈ సెషన్లో ఇది చివరి పార్లమెంట్ సమావేశాలు జరగబోతున్న దృష్ట్యా పది పదకొండు తారీఖుల్లో లేదా సెకండ్ వీక్లో ఏ టైంలోనైనా ఎన్నికల షెడ్యూల్ ప్రకటించే అవకాశం ఉంది. ఎన్నికల షెడ్యూల్ ప్రకటిస్తే ఎన్నికల కోడ్ అమలులోకి వస్తుంది కాబట్టి పెన్షన్ రివిజన్ మీద ప్రభుత్వం ఎలాంటి నిర్ణయము తీసుకునే అవకాశం ఉండదేమో అని మనం చాలాసార్లు అనుకున్నాం. అయితే ఈ వాదనని కొన్ని పెన్షన్ అసోసియేషన్లు కొట్టేసింది కొట్టేస్తున్నాయి. ఏమంటున్నారు అనంటే, కోర్టు తీర్పు అమలు భాగంగా ఇది జరుగుతోంది కాబట్టి కోర్టు తీర్పు అమలవుతుంది, కోర్టు తీర్పును అమలు చేయాలి కదా, మరి అమలులో భాగంగా తీసుకునే నిర్ణయాలకు ఎన్నికల కోడ్ వర్తించదు కాబట్టి ఎన్నికల కోడ్ ఉన్న నిర్ణయం తీసుకునే అవకాశం ఉంటుంది కాబట్టి ఎన్నికల కోడ్కు దీనికి సంబంధం లేదు అని కొంతమంది చెప్తున్నారు. అయితే మరో వర్గం వాదన ఎలా ఉంది అని అంటే, ఎన్నికల కోడ్ దీనికి వర్తిస్తుంది. ఎందుకు వర్తిస్తుంది అని అంటే తీర్పులో by strictly following your rules and regulations analogous to the central government pensioners, ఈ రెండు పదాలు వాడారు. మీకు ప్రస్తుతం అమలులో ఉన్న రూల్స్ని పాటిస్తూనే strictly implementing your rules and regulations అన్న పదం వాడుతూ analogous to central government pensioners అన్నారు. అనాలగస్ అంటే పోల్చి చూసుకున్నప్పుడు అవి అమలయ్యేలాగా చూడండి అన్నారు. ఎక్కడ third P R C second seventh C P C అని కానీ, ఎక్కడ డీలింకింగ్ చేయమని కానీ, డీలింకింగ్ చేయొద్దని కానీ ఎటువంటి క్లియర్ కట్ ఉత్తర్వులు ఆ తీర్పులో లేవు. మీ రూల్స్ని పాటిస్తూనే చేయమని ఉంది కాబట్టి డీలింకింగ్ అనేది ప్రస్తుతానికి భారతదేశంలో ఉన్న ఏ ఎక్కడా కూడా లేదు కాబట్టి వేతన సవరణతో పాటే పే కమిషన్ రికమెండేషన్స్తోనే పెన్షన్ సవరణ జరగాలి. ఇప్పుడు two thousand twenty one pension రూల్స్లో కూడా ఏమనుంది? As per the recommendations of the pay commission or otherwise అని ఉంది. ఆర్ అదర్వైజ్ అంటే కేంద్ర క్యాబినెట్ అనుమతితో జరగాలి, లేదా పే కమిషన్ రికమెండేషన్స్ ప్రకారం జరగాలి. ఇప్పుడున్న రూల్స్ ప్రకారం డీలింకింగ్ అనేది లేదు కాబట్టి డీలింకింగ్ కొత్తగా చేస్తే రూల్స్ను మార్చడమే, రూల్స్ని ఫ్రేమ్ చేయటమే అవుతుంది. కాబట్టి కొత్త రూల్ ఫ్రేమ్ చేయాలని అంటే department of pension and pension welfare, న్యాయశాఖ, ఆర్థిక శాఖ, ఇట్లా కొన్ని శాఖల పర్మిషన్లు అవసరం అవుతాయి కాబట్టి depart department of personnel and training వాళ్ళు ఈ శాఖల అనుమతి అవసరం అవుతుంది కాబట్టి డీలింకింగ్ అన్న పదాన్ని చేయాలని అంటే ఎన్నికల కోడ్ అడ్డవచ్చే అవకాశం ఉంటుందని ఇంకొక వర్గం వాదిస్తుంది. ఈ రెండు వర్గాలలో ఎవరు కరెక్టు ఎవరు తప్పు అనేది మనం చూడాలి. అసలు డిఓటీ ఏం చేస్తుందో చూడాలి. ఒక పద్ధతి ప్రకారం డిఓటీలో నిర్ణయం జరిగిపోయింది, అపీల్కి వెళ్ళే అవకాశం లేదు అని మాకు సమాచారం ఉంది అని కూడా కొన్ని పెన్షన్ అసోసియేషన్లు చెప్తున్నాయి. అయితే అపీల్కి వెళ్ళే అవకాశం లేనప్పుడు కెవియట్ ఎందుకు వేయాలి అన్న మీమాంసని కొంతమంది వ్యక్తం చేస్తున్నారు. కెవియట్ ఎందుకు ముందు జాగ్రత్తగా వేశారేమంటే అసలు లేదని మీరే చెప్తున్నారు కదా అన్న మీమాంస కూడా కొంతమంది దగ్గర ఉంది. సో ఇక్కడ ఒకటో తారీఖు నుంచి, ఫిబ్రవరి ఒకటో తారీఖు నుంచి పార్లమెంట్ సమావేశాలు ఉంటాయి. పార్లమెంట్ సమావేశాల మధ్యలో ఈ ఈ విషయం మీద నిర్ణయం తీసుకుంటారా తీసుకోరా? హార్డ్గా మనకు ఒక మూడు రోజులు నాలుగు రోజుల్లో పార్లమెంట్ సమావేశాల బిజీ, దాంట్లో ఉన్న స్పెక్ట్రమ్స్, టెలికాం బిల్లు ఇటువంటి అంశాల మీద అయిపోయినా కూడా ఈ అంశాల మీద వస్తుందా? రెండోది, ఎన్నికల సీజన్ మిగి మిగి మిగిలిపోయి ప్రారంభం అయిపోయినప్పుడు ఎవరికి వాళ్ళు కీలకమైన నిర్ణయాలంటే ఎలక్షన్ సీజన్లో ఇవన్నీ ఎందుకు అబ్బా పక్కన పెట్టు అనే అవకాశం ఉంటుంది. లేదు ఎలక్షన్ల కోసం నిర్ణయం తీసుకుంటే మనకు ఫేవర్ ఏమన్నా జరుగుతుందేమో అనుకుని ఇట్లా రెండు వర్గాలుగా ప్రతి అంశంలోనూ రెండు రకాలుగా విడిపోయిన పరిస్థితులు కనపడుతున్నాయి. అయితే ఈ మధ్య డిఓటీ సెక్రటరీ దావోస్కి వెళ్ళి వచ్చిన తర్వాత ఇరవై రెండు వస్తారన్నారు, ఇరవై రెండు కాదు పద్దెనిమిదవ తారీఖే తిరిగి వచ్చేసారని చెప్పారు. ఆయన ఎవరిని కలిసినట్లు మనకు సమాచారం లేదు, అంటే ఈ విషయాన్ని గురించి సమాచారం లేదు. అయితే ఎస్టాబ్లిష్మెంట్ సెక్షన్లో కానీ ఇంటర్నల్ ఫైనాన్స్ డివిజన్ ఆఫ్ డిఓటీలో కానీ ఫైలు రాలేదు అని వాళ్ళు ఇప్పటికీ ఆ ఫైల్ మా దగ్గరికి రాలేదు అని వాళ్ళు చెప్తున్న నేపథ్యంలో ఒక వర్గం అయిపోయిందని చెప్తున్నారు, ఒక వర్గం కెవియట్ వేశారు అని చెప్తున్న నేపథ్యంలో, ఒక వర్గం ఎన్నికల కోడ్ వర్తిస్తుంది, ఒక వర్గం ఎన్నికల కోడ్ వర్తించదు అని చెప్తున్న నేపథ్యంలో మనం సమాచారం కోసం ఎదురు చూడటం తప్ప ఏం చేయగలిగింది ఏమీ లేదు. అయితే ఒక ఇంటర్నల్ పాయింట్ ఏం చెప్తున్నారు అని అంటే, కమ్యూనికేషన్ల మంత్రి శ్రీ అశ్విని వైష్ణవ్ గారు ఒక సమావేశంలో బిఎస్ఎన్ఎల్లోనో డిఓటీలోనో జరిగిన సమావేశంలో బిఎస్ఎన్ఎల్ పర్ఫార్మెన్స్ గురించి ఇట్లా రెండు మూడు ప్యా ప్యాకేజీలు ఇచ్చి లక్ష డెబ్బై వేల కోట్ల ప్యాకేజీ, డెబ్బై వేల ప్యాకేజీ ఇట్లా మేము ఇచ్చినా కూడా, ఇచ్చి దాదాపు రెండేళ్ళు అవుతున్న సందర్భంలో కూడా, రెండేళ్ళు మూడేళ్ళు అవుతున్న సందర్భంలో కూడా పర్ఫార్మెన్స్ విషయంలో బిఎస్ఎన్ఎల్ తగిన పురోగతి చూపించటం లేదు. ఇందుకు ఎవరు బాధ్యులు? అధికారులా లేకపోతే ఉద్యోగస్తులా ఇంకొకరా ఇంకొకరా అని కాదు. మాకు కావాల్సింది పర్ఫార్మెన్స్. పర్ఫార్మెన్స్ సరిగా లేదు. అభివృద్ధి అవుతుందా అని అంటే ఫోర్ జీ అయిన తర్వాత అభివృద్ధి అవుతున్నారు. ఈ లోపల ఒక సంవత్సరంలో రెండు కోట్ల కనెక్షన్స్ డిస్కనెక్ట్ అయిన పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఈ పరిస్థితిని ఇంప్రూవ్ చేసుకుంటే తప్ప బిఎస్ఎన్ఎల్లో పే కమిషన్ వేతన సవరణ అనేది అమలయ్యే అవకాశం ఎటువంటి పరిస్థితుల్లో లేదు. మీరు మీ పర్ఫార్మెన్స్ చూపించి ఫైనాన్షియల్ అప్గ్రేడేషన్ అయితే కొంత రెవెన్యూను పెంచుకుని ఆ రెవెన్యూ పెరుగుతుంది మాకు అని ఫలితాలు మాకు చూపించిన తర్వాతనే నేను దీని మీద పాజిటివ్ నిర్ణయం తీసుకుంటాను, లేదు అంతవరకు అయితే మీ పర్ఫార్మెన్స్ను బట్టే మీ పే కమిషన్ వచ్చేది ఆధారపడి ఉంటుంది అని క్లియర్ కట్గా చెప్పారు అధికారులకు అని ఒక వార్త వినిపిస్తుంది. ఆయన ఒక అసోసియేషన్ సమావేశంలో కూడా మీరు ఆర్థికంగా డెవలప్ కండి, మీ సమస్యలు మొత్తం తీరిపోతాయి కదా, రెవెన్యూ పెంచుకోవటం ఒక్కటే మీ పే కమిషన్ రావడానికి మార్గం అనే పద్ధతిలో ఇండైరెక్ట్గా మాట్లాడినది కూడా మనం ఆ వీడియో విన్నాం. కాబట్టి పే కమిషన్తో పాటే పెన్షన్ రివిజన్ జరుగుతుందా అని అంటే పే కమిషన్ ఆయనకి ఇవ్వటం అంత ఇష్టం లేదు అని వార్తలు వస్తున్న నేపథ్యంలో ఎలక్షన్ నోటిఫికేషన్కి కొన్ని రోజులు మాత్రమే రోజులు మాత్రమే మిగిలిన నేపథ్యంలో ఈ పని అవుతుందా కాదా అనేది మనం ఈ రెండు వర్గాల వాదనని చూస్తూ ఉండాలి. ఎందుకన్నానంటే క్లియర్ కట్ సమాచార సమాచారం డిఓటి వాళ్ళు కూడా ఎవరికి, యూనియన్లకి కూడా సరిగా ఇస్తున్నట్టు అనిపించటం లేదు. క్లియర్ కట్గా ఇది జరుగుతోంది ఇక్కడ, ఇది జరుగుతోంది, ఈ అంశం మీద మీరు ఒక ఇది అవుతుంది అని పాజిటివ్ కానీ నెగిటివ్ కానీ చెప్పిన సందర్భాలు కనపడుతున్నాయి. కాబట్టి మనం ఈ పది రోజులు ఎదురు చూద్దాం, పాజిటివ్ ఉంటుందా నెగిటివ్ ఉంటుందా అని తర్వాత మాట్లాడుకుందాం.